నా సమాజ సేవను గుర్తించండంటున్న Vemuri Satyanarayana. నమస్తే, welcome to E6TV. Munagala మండలం నరసింహాపురం గ్రామంలో సామాజిక సేవ కార్యకర్త వేమూరి సత్యనారాయణ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా నరసింహాపురం గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేమూరి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి నరసింహాపురం గ్రామంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. తను చేసిన సేవను గుర్తించి తన బాల్ గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రాష్ట్రంలోనే మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా తెలిపారు. గతం నుంచి ఇప్పటి వరకు తనకు ఎటువంటి రాజకీయ పార్టీలు అండ లేకపోయినా కానీ గ్రామ అభివృద్ధి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమితో సీతారాముని కళ్యాణం నిర్వహిస్తూ పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు ఉచితంగా దుస్తుల పంపిణీ చేపట్టారు. గ్రామ అభివృద్ధి జరగాలంటే తనకు ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు.
నేను నరసింహాపురం గ్రామంలో గత 15 ఏళ్లుగా శ్రీ కోదండరామస్వామి సేవా సమితి ఏర్పాటు చేసి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాను. నేను గతంలో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు నరసింహాపురం గ్రామ అభివృద్ధికి నాకు శక్తివంచన లేకుండా కృషి చేశాను. అదేవిధంగా అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను ఎవరికి ఆపదలో ఉన్నా కానీ ముందుకొచ్చేసి వారికి అండగా నిలబడ్డాను. ఇవాళ ఒక జనరల్ స్థానంలో నాకు అవకాశం దొరికింది కాబట్టి మా నరసింహాపురం గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడపడం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, అదేవిధంగా నేను ఇవాళ నరసింహాపురంలో ఎన్నో దీర్ఘకాలిక సమస్యలు ఇంకా అపరిష్కృతంగా ఉన్నాయి. నరసింహాపురం నుంచి ఆకుపంలో రోడ్డు, అదేవిధంగా ద్వారకానగర్ నుంచి నరసింహాపురం రోడ్డు, అదేవిధంగా మన నరసింహాపురంలో ఎన్నో అంతర్గత సీసీ రోడ్లు ఇంకా డ్రైనేజీలు నిర్మాణం చేయాల్సి ఉన్నాయి. అదేవిధంగా మా కోదండరామస్వామి అత్యంత పురాతన దేవాలయం కూడా అది శిథిలావస్థకు చేసి అభివృద్ధికి నోచుకోకుండా. ఇవన్నీ నేను మొత్తం కూడా గతంలో చేసిన ఎన్నో రోడ్లు, సీసీ రోడ్లు కానీ మా గ్రామంలో శ్మశానం వైకుంఠధామం కూడా లేకుండా ఉన్న సందర్భంలో కూడా నేను ఆనాడు నాకు ఏ అధికారం పదవి లేకపోయినా అప్పుడున్న పాలక వర్గాన్ని వెంటబెట్టుకొని ఒక జిల్లా కలెక్టర్ గారితోని దాన్ని సాధించడం జరిగింది. దాని తర్వాత వచ్చిన నిధులతోని ఆ వైకుంఠధామాన్ని కూడా అక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఇలాగా ఎన్నో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు గత 15 ఏళ్లుగా పేద ప్రజలకు అండగా నిలవాలని చెప్పిన ఉద్దేశంతోనే నేను 15 ఏళ్ళుగా వసదాన కార్యక్రమం, పేదలకు ఉచిత వసదాన కార్యక్రమం నా గ్రామంతో పాటు 6-7 గ్రామాలకు కూడా ఇవ్వడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ E6TV.